Hi hello నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఎగ్ మసాలా కర్రీని ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా చాలా సింపుల్ ప్రాసెస్ ఇది, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి, చపాతీ, రోటీ, జీరా రైస్ ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక పెద్ద సైజు టమాటోని కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఇందులోకి మూడు నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, పుదీనా తరుగు, ఐదారు వెల్లుల్లి, ఒక ఇంచు అల్లం కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పది నుంచి పదిహేను జీడిపప్పును వేసుకొని కొద్దిగా వాటర్ని వేసుకోండి. వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. ఇలా చేసుకున్నామంటే మనకి మసాలా రెడీ అయిపోయింది. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని దీంట్లోకి హోల్ గరం మసాలాని వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజు ఉల్లిగడ్డని ఈ విధంగా సన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న పేస్టు, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రుచికి తగినంతగా ఉప్పు వేసుకోండి. అలాగే ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకోండి. కావాలంటే గరం మసాలా పొడిని కూడా వేసుకోవచ్చండి, ఇక్కడ నేను వేయట్లేదు. మనం ఆల్రెడీ హోల్ గరం మసాలా పోపులో వేసుకున్నాం కాబట్టి నేను వేయట్లేదు. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మసాలాలోంచి ఆయిల్ పైకి తేలేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇది రెండు నిమిషాలలో ఇది ఫ్రై అయిపోతుందండి, మనకు ఎక్కువ టైం ఏం పట్టదు. చూడండి, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక చిన్న గ్లాసుడు వాటర్ని పోసుకోండి. వాటర్ మరీ ఎక్కువగా పోసుకోకండి, ఒక చిన్న టీ గ్లాసుడు వాటర్ని పోసుకొని అంతా ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి నేను ముందుగా మూడు ఎగ్స్ని ఉడికించి పొట్టు తీసుకొని వాటిని ఇలా రెండు ముక్కలా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆ ఎగ్ ముక్కల్ని కూడా ఇందులోకి వేసుకొని మరొకసారి కలుపుకోండి. ఇప్పుడు టేస్ట్ చూసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోండి, సరిపోకుంటే మరికొద్దిగా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కస్తూరి మేతిని వేసుకోండి. ఇది అస్సలు స్కిప్ చేయకండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది కస్తూరి మేతి వేయడం వల్ల. ఇప్పుడు మరొకసారి దీన్ని కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దీనిపైన మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ పూర్తిగా పైకి తేలేంత వరకు ఐదు నిమిషాలు దీన్ని చేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఆయిల్ పూర్తిగా మనకి పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు ఇదంతా మరొకసారి కలుపుకోండి. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే మన ఎగ్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. చాలా ఎమ్మీగా టెంప్టింగ్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.